గాక.
ఆమేన్.
మొదటగా ఈరోజు వివాహ దినం జరుపుకుంటున్న వంశీకి అలాగే ఝాన్సీ పట్ల శుభాకాంక్షలు. మీ ఇద్దరు కూడా దేవుడు మిమ్మల్ని నిండునూరేళ్ళు కూడా ఆయుష్కాలం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించును గాక.
ఆమేన్.
దేవుడి వాక్యాన్ని ఒక్కసారి ధ్యానం చేసుకుందాం. ఆదికాండం రెండో అధ్యాయము, ఆదికాండం రెండో అధ్యాయము 18వ వాక్యం చదువుకుందాం. చదవని తీసిన ఎవరైనా? ఆదికాండం రెండో అధ్యాయము 18వ వచనం.
మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటైన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను.
మరియు దేవుడైన యెహోవా కాదు, చాలు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
వివాహం అనేది ఎవరి ఆలోచన బట్టి లోకంలో జరిగింది అని మనం ఈ సమయం తెలుసుకోవాలి. వివాహం అనేది మనిషి కోరుకున్న ఒక ఏర్పాటులో ఉందా, లేదంటే దేవుడు ఆలోచనలో పుట్టిందా అని మనం ఆలోచిస్తే, బైబిల్ ప్రకారంగా చూస్తే వివాహం అనే బంధాన్ని దేవుడే కోరుకున్నాడు.
ఆమేన్.
ఆనాడు దినాల్లో మొట్టమొదటిగా ఒక మానవుణ్ణి దేవుడు సృష్టించాడు. ఈ మానవుడి పేరు ఆదాము. ఇతనికి ఎన్నో జంతువులు తోడుగా దేవుడిచ్చారు. అడవుల్లో కొన్ని లక్షల జంతువులు ఆదాము జీవితంలో తోడుగా ఇచ్చారు. ప్రతిరోజు కూడా ఆదాము జంతువుల మధ్య జీవితాన్ని కొనసాగుతూ ఉన్నారు. వాటికి పేర్లు కూడా ఆదామునే పెట్టమని దేవుడు చెప్తే ఆదాము పేరు పెడుతూ ఉన్నారు. ఎన్ని వేల జంతువులు ఆదాము తోడుగా ఉన్నా ఆదాము ముఖం మట్టుకు ఎప్పుడు కూడా విచారంతోనే కనబడుతుంది. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
అనేక నెమళ్ళు వచ్చి ఆదాముతో మాట్లాడుతున్నాయి, అనేక పులులు వచ్చి ఆదాముతో మాట్లాడుతున్నాయి. ప్రపంచంలో ఉన్న కొన్ని లక్షల జంతువుల మధ్య ఆదాము దగ్గరకు వచ్చి ప్రతిరోజు పలకరిస్తూ మాట్లాడుతున్న మొదటి మనిషిగా ఉన్న ఆదాముకి ఏమన్నదంట? నవ్వు కలగటం. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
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 చాలా సంవత్సరాల నుంచి ఆదాము ముఖం వైపు దేవుడు చూస్తున్నాడు. ఎప్పుడు డల్లగా, విచారంగా, ఏదో పోగొట్టుకున్నట్లుగా ఉసూరుమని ఆయన విడుతున్నాడు. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఒకసారి ఆలోచించ, నరుడు ఒంటరి వాడగా ఉండుట మంచిది కాదు.
నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, ఒక చాటైన సహాయాన్ని అతనికి చెయ్యాలి. ఏం చేస్తే వాడికి నవ్వు కలుగుతుంది? వెరైటీగా జంతువులు చేసేద్దామంటావా? ఏదైనా క్రూర మృగాన్ని తయారు చేద్దామని ఆలోచించడం ప్రారంభించారు. ఎవరో? దేవుడు. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
ఎన్ని చేసి వాడి కళ్ళ ముందు పెడుతున్నా వాడి కళ్ళల్లో ఆనందం కలగతలేదు, వాడిలో ఉన్న విచారం పోట్ల. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
చివరికి అనుకున్నాడు, వాడిలాంటి ఒక రూపంతో ఉన్న స్త్రీని వాడికి ఇద్దాం అనుకున్నాడు. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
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 ఒక దినాన బాగా నిద్రపోతున్నట్లుగా దేవుడు ఆదాముని ఒక గాఢ నిద్ర కలగజేసి ఆదాము ఎముకలకు ఎముకను తీసి దేవుడి శక్తి చేత దేవుడి బలము చేత ఒక స్త్రీగా మార్చి ఆ పక్కనే కూర్చోబెట్టి నిద్ర మత్తులోంచి రాగానే ఈమె ఎవరో తెలుసా అన్నాడు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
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 ఆదాము ఆమె వైపు చూడగానే ఎక్కడలేని సంతోషం వచ్చిందండి. కొన్ని కోట్ల జంతువులు ముందు పెట్టినా సంతోషం రాల, అడవి మృగాలు ముందు పెట్టినా సంతోషం రాల. కానీ తనలాంటి ఒక రూపం ఉన్న ఒక స్త్రీని తన ముందు పెట్టగానే ఆదమ కళ్ళలో ఏం కనబడుతుందంట? సంతోషం. ఆదమ కళ్ళు ఏం కనబడుతుందంట? ఆనందం. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే దేవుడు ఆమెను కనబరిచిన తర్వాత ఆయన పలికిన మాట, ఈమెకి ఏం పేరు పెడతావు అని మాట్లాడితే, నా ఎముకల్లో ఎముక ఎమ్మటే కవిత వచ్చేస్తుంది అక్కడ. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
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 అప్పటిదాకా ఎన్ని జంతువులు ముందు పెట్టినా రాయి కొట్టే బెల్లంలాగా అంతేనా? అంతే, బెల్లం కూడా రాయా. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
మౌనంగా ఉండిపోయిన ఆదాము దేవుడి చేతులతో తయారు చేయబడిన ఒక స్త్రీని అతని ముందు పెట్టగానే అతను చెప్తున్న మాట మనం గమనిస్తూ ఉంటే దైవజనమా, ఇది దేవుడి చేత ఏర్పరచబడింది కనుక, ఎముకలు ఎముక తీయబడింది కనుక ఆమె పేరు ఏమిటంట? నారి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి దేవుడి వాక్యం అంటుంది, వివాహం అనే బంధాన్ని కోరుకున్నది మానవ జాతి కాదు. వివాహ బంధాన్ని కోరుకున్నది ఆదిలో ఎవరంటే తండ్రైన దేవుడే. మనిషి ఒంటరి వాడిగా ఉండకూడదని, తనకు సాటైన సహాయం ఈ లోకంలో అందించాలని ఆలోచించిన దేవుడు ఒక భార్యని ఆదాము జీవితంలో తోడుగా ఇచ్చాడు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఈనాడు వంశీ జీవితంలో కూడా, నాగేశ్వరరావు యొక్క పెద్ద కుమారుడు జీవితంలో కూడా దేవుడు ప్రణాళికను బట్టి, దేవుడు ఆలోచన బట్టి ఒక స్త్రీ తన పెద్ద కుమారుడికి జత చేయడం జరిగింది. ఇది దేవుడి సంకల్పం బట్టి ఏర్పరచబడ్డ బంధం.
ఎందుకంటే దావసనమ ఎక్కడో ఆ స్త్రీ పుడుతూ ఉంటుంది, ఎక్కడో ఒక పురుషుడు పెరుగుతూ ఉంటాడు. ఎక్కడో పుట్టిన ఒక కుటుంబం కలవాలంటే ఎవరి చిత్తమే ఉండాలి? అది చెప్పండి, ఎవరి చిత్తమే ఉంది?
దేవుడి చిత్తం.
దేవుడి చిత్తమే ఉండాలి. ఈరోజు ఈ కుటుంబంలో కూడా మనమందరం కూడుకునే సందర్భం ఎవరిని బట్టి కలిగింది ఆలోచిస్తే, 2 years back ఈ ఇంటిలో ఒక ఝాన్సీ అనే బిడ్డ వచ్చి ఉండలేదు. కానీ ఈరోజు మనం గమనిస్తే వారి దినాలు వారి జీవితాన్ని దేవుడు కోరుకున్నారు, వారి యొక్క ఏర్పాటు దేవుడు కోరుకున్నారు. వారి ఇరువురి జీవితం కలవాలని, భార్య భర్తలుగా వారి జీవితం మారాలని, వారికి పుట్టిన సంతానం ద్వారా దేవుడికి మహిమ కలగాలని ఆదిలోనే దేవుడు ఊహించేవాడుగా ఉండకపోతే ఈ ఇంటికి ఝాన్సీ వచ్చేది కాదు, తనకు భర్తగా వంశీ మారేవాడే కాదు. దేవుడి స్తోత్రం. కాబట్టి ఎవరికి ఎవరు అనుబంధం పెంచుకోవాలో, ఎవరికి ఎవరు జతపడాలో ఆదిలో ఎవరు డిసైడ్ చేస్తారంట?
దేవుడు.
దేవుడి నిర్ణయమే ఉన్నది. అందుకే మొట్టమొదటిగా ఆదాము జీవితంలో దేవుడు అనుకున్న ఆలోచన ఒంటరి వాడిగా ఉండకూడదు. మనిషి అనేవాడు ఒంటరి వాడిగా ఉండక సాటైన సహాయం అర్థం ఏంటి? భార్య అంటే అర్థం ఏంటండి? ఎప్పుడు కూడా భర్తకే ఎలా ఉండాలంట? సహకారిగా ఉండాలి, ధైర్యం చెప్పేదిగా ఉండాలి. చాలామంది మగవారు గొప్ప గొప్ప విజయాలు సాధించినప్పుడు వారు అంటూ ఉంటారు, వెనకాల ఒక శక్తి ఉందంటారు. ఏమంటారండి? నా భార్య నా వెనకాల ప్రోత్సాహపరచ ఉండకపోతే ఈ స్థాయికి వచ్చేవని కాదని చెప్పేవారు చాలామంది. మా వెనకాల మా సహచారి ఉండకపోతే ఈ విజయం వచ్చేది కాదని ఉంటుంది. మరికొంతమంది జీవితం గమనిస్తే భయం వేస్తుంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవుడు ఒక స్త్రీని మగవాడికి ఎందుకు ఇచ్చాడంటే సహకారిగా, ఒక సహకారిగా దేవుడు ఇచ్చిన ఆ స్త్రీ ఏం చేయాలంటే భర్త అన్ని వేళల్లో కూడా ఒక సహకారిగా మారి ఒక అండగా నిలబడి నిరూషమైన పరిస్థితుల్లో వచ్చినప్పుడు ధైర్యం చెప్పే ఒక వ్యక్తిగా భర్తకు ఉండాలనే కోరికతోనే దేవుడు ఏం చేయాలంట? మరి సాటైన సహాయాన్ని అందించాం. ఎప్పుడైతే ఈ యొక్క స్త్రీ ఆదాముకు అందించబడిందో అతని మనసు చాలా సంతోషంగా మారిపోయింది. దేవుడు స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే దేవుడు వాక్యం అంటుంది ఇక్కడ, ఎప్పుడైతే వివాహం అవుతుందో తల్లిదండ్రులు వారి జీవితాన్ని మరి వారు మనసు పక్కకు పెట్టి భార్యను హత్తుకున్న వారిగా మారుతున్న వాక్యం కూడా మనకి దేవుడు రాయించాడు. కాబట్టి ఈనాడు ఈ ఝాన్సీని వంశీని కూడా బంధం ఏర్పరచబడ్డానికి గల కారకుడు ఎవరంటే మనుషులు ఎవరు కాదు. చాలా అనుకుంటాం వారు ఎలా చేశారు, ఏం కాదు, దేవుడి సంకల్పంలో వారు ఒక్కటయ్యారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే వివాహం అనేది దేవుడు రాయించిన మాట అన్నిటిలో కూడా ఘనమైంది. ఎందుకు ఘనమైంది మనం ఆలోచన చేస్తే, దేవుడు చాలా పెద్ద కోరిక కలిగి ఒక వివాహ బంధాన్ని ఆయన ఎంకరేజ్మెంట్ చేశారు. ఆయన మనసులో ఉన్న కోరిక మనం ఆలోచిస్తే దైవజనమ, ప్రపంచమంతా కూడా దేవుడికి బిడ్డలు కావాలి అని కోరుకున్నాడు. ఎందుకో తెలుసా? ఆ బిడ్డల ద్వారా నాకు మహిమ రావాలని. అంతే కదా. మన జీవితాలు మన బిడ్డలు కలిగి ఉంటే మన బిడ్డల ద్వారా మనకి అపకీర్తి రాకుండా కీర్తి రావాలని పెంచుతూ ఉంటాం. బిడ్డలు పెద్దవారిగా మారి ఒక గొప్ప ప్రయోజకులుగా మారి వారికి ఉన్నతమైన స్థానంలో ఉంటే ఫలానా బిడ్డ ఫలానా కొడుకు అని చెప్పి ఆ బిడ్డల బట్టి వారికి ఏమొస్తుందంటే గౌరవం, బిరుదులు వస్తున్నాయి. దేవుడు కూడా మానవు నుంచి ఒక మహిమ కలిగిన ఆశతోనే వివాహ దినాన్ని దేవుడు ప్రోత్సపరిచాడు. ప్రపంచమంతా కూడా దేవుడి బిడ్డలు ఉండాలి, ప్రపంచమంతా కూడా ఆ బిడ్డల ద్వారా దేవుని గణపరిచే స్థాయిలో ఉండాలని వివాహాన్ని దేవుడు ఏర్పరిచాడు. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
ఈ చాలా పెళ్ళిళ్ళు చూస్తూ ఉంటాను, పెళ్లి టైంలో చాలా మురిసిపోతూ ఉంటారు. ఎంజాయ్. ఒక బిడ్డ పుట్టిన తర్వాత అంటది, ఏమండి కొత్త సినిమా నోరు మొత్తం దాడు వాసిపోతాడు. అంతకుముందు పెళ్ళైన కొత్తలో వద్దన్న సినిమా తీసిపోతుంటాడు, వద్దన్న పూలు చేస్తూ ఉంటారు. పల్వా తింటావా, చికెన్ తింటావా? ఓ పెళ్ళి రెండు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఏమండి నోరు చప్పడిపోయింది పలవా పరమయ్య తోలలేకపోతా నాటో. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ దేవుడి కలిపిన బంధం అలా ఉండకూడదండి. కన్ను మూస ఒకే ప్రేమతో వెళ్ళిపోతే అప్పుడు కూడా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక భార్య దేవునికి అప్పగించిన తరుణం నుంచి మళ్ళా మన జీవితాలు ముగించే వరకు కూడా ఎక్కడ మనలో ఉన్న దేవుడు కల్పించిన ప్రేమ ఎక్కడ తగ్గకుండా మనం జాగ్రత్త పడాలి. లోకంలో ఉన్న వివాహాలు మనం గమనిస్తూ ఉంటే దైవజనమ, ఒక బిడ్డ పుట్టిన వరకే వారు చాలా అన్యోన్యంగా ఉంటారు, చక్కగా ఉంటారు. తర్వాత వారి జీవితాలు మనం గమనిస్తూ ఉంటే ఆశపడుతున్నా, ప్రేమతో పలకరించినా వారి మధ్య బంధం అంత పటిష్టంగా ఉండదు. కానీ దేవుడి వల్ల కలిగిన బంధాలు వాక్యాన్ని ఎరిగిన వారిగా మనం ఉండగాలి. ఈరోజు మన జీవితాల్లో దేవుడు కోరుకునే వివాహ బంధాన్ని, ఆ ప్రేమ అనురాగాలు ఎంతకాలం ఉండాలంటే భార్య భర్తలు జీవితాలు ముగించబడే వరకు కూడా ఆ ప్రేమ కొనసాగుతూ ఉండాలి. నేను ఒక దినాన్న బస్సులో ప్రయాణం వస్తున్నా. వారి వయసు ఇంచుమించు పెద్ద ఆయనకు 70 సంవత్సరాలు ఉంటాయి, ఆవిడికి 65 ఉంటాయి అనుకుంటా. వాళ్ళ పక్క సీట్లో కూర్చున్నా, ఈమె ఒలిసి ఆయన నోట్లో పెడుతుంది. తప్పలు కొడతాం గట్టిగా.
70 సంవత్సరాల వయసు వచ్చిన భర్తకు సహకారిగా ఉండే మనసుతోనే ఆవిడే వలస ఆయన నోట్లో పెడుతూ ఉంటే ఈయన గిన్నె తీసి ఆవిడ నోట్లో అంటే ఆవిడ ప్రేమ అయిపోయింది. పిల్లలు పెద్దలు అయిపోయారు, వారికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మనవలు పుట్టారు. కానీ వారి మనసులో ఉన్న దేవుడు కలిపిన ఆ తొలి బంధం ఉంది, తొలి ప్రేమ ఉంది. 70 సంవత్సరాల వయసు వచ్చి ఉన్న ఎక్కడ వారి ప్రేమలో కొరత లేకుండా కనబడింది. నేను అనుకున్నాను వాళ్ళు ఖచ్చితంగా దేవుడు నమ్ముకొని జత అయి ఉంటారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దైవజనమా, కొత్త బండి కొనుక్కుంటే మనం ఒక నెల రోజుల పాటు హ్యాపీగా ఫీల్ అయినట్లుగా, ఏదైనా కొత్త ఇల్లు కట్టుకుంటే ఒక 2 నెలలు ఫీల్ అయినట్లుగా, వివాహ బంధములో ఎన్ని సంవత్సరాలైనా మొదటగా దేవుడు మనకిచ్చిన ప్రేమ రాగాన్ని మట్టిగా ఎన్నడూ కూడా పోగొట్టుకోకుండా మన ముందు కొనసాగా. మరి నాడు ఝాన్సీ వంశీ పట్ల కూడా దాదాపు 2 years complete అయిపోతుంది, 3వ సంవత్సరం అనుకుంటా అడుగుపెట్టిన ఆ దంపతుల కుటుంబం. ఈ ప్రేమ ఎన్నాళ్ళు కొనసాగాలి అంటే జీవిత కాలం అంతా ప్రేమ వారు కొనసాగేటట్లుగా వారు చాలా జాగ్రత్త తీసుకోవాలి. మీకు అర్థమవుతుందా? కొత్తలోని కూరండి పెట్టిందనుకోండి, బాగోపోయినా ఏమండి అవే మా అమ్మకాడ బాగుండే ఉంటాడు దేవుడు.
హల్లెలూయా.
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 తర్వాత ఒక సంవత్సరం పోయిన తర్వాత అలా ఆడుకోవడం కూడా ఇలాగుండే ఏంటి నువ్వు? అప్పుడేమో ఆ ప్రేమలో రుచి పసి మనకి తెలీదు. కానీ ఒక సంవత్సరం సంవత్సరం పోయిన తర్వాత మనం ఎంత బాగా ఆ లావుడు కూర వండినా, ఎంత బాగా చేసినా అక్కడ డైలాగ్ ఏమవుతుందంటే మారిపోతూ ఉంటుంది. కానీ దేవుడు వల్ల కట్టబడిన బంధాలు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తప్పకూడదు ఒక్కసారి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు కలిపిన బంధాలు ఎప్పుడు కూడా కొనసాగించేటట్లుగా వారు చాలా జాగ్రత్త పడాలి. సంవత్సరాలు గడిచే కొలది వారి జీవితాలు ఈ ఆటంకం వచ్చినా దేవుడు కలిపిన బంధాలు కలిగిన మనుషులు ఎప్పుడు కూడా ధైర్యం విడిచిపెట్టకుండా వారి జీవితాల్లో కొనసాగుతూ ఉంటారు. అటువంటి ఒక బంధాన్ని దేవుడు కోరుకున్నాడు. దానికి వివాహం అనే ఒక పేరు పెట్టారు కనుక ఈరోజు ఈ జీవితంలో ఇక్కడ నాగేశ్వర పెద్ద కుమారుడు పట్ల దేవుడు ఏర్పరిచిన ఈ బంధం దేవుడి బంధం కనుక మరి వారి ఇరువురు కూడా నూరేళ్ళ పాటు వారి జీవితంలో అనేక వాటిని జయించుకుంటూ
ఆమేన్.
అనేకమైన ఆనందాన్ని వారు దేవుడి పరంగా పొందుకుంటూ వారు కొనసాగవలసిన అవసరం చాలా ప్రాముఖ్యంగా ఉంది.
ఆమేన్.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే ఆదాము జీవితంలో దేవుడు తోడుకిచ్చిన తర్వాత ఎంతో ఆనందించే వ్యక్తిగా ఆదాము జీవితం మార్చబడింది. ఎంతో చక్కగా వారి జీవితాలు కలిసిమెలిసి వెళుతున్నాయి. వారిరువురు కలిసి కుటుంబ వ్యవస్థగా ముగ్గురు సంతానం వారి జీవితంలో కలిగి ఉండి తొలి దేవుడి కుటుంబంగా, దేవుడి చేత వివాహం జరిగిన కుటుంబంగా మన బైబిల్ గ్రంథంలో మనకి కనబడుతూ ఉంది. కాబట్టి దినాన్న మనమందరం కూడా ఈ స్థలంలో రావడం ప్రధాన కారకులు ఎవరంటే మొదటిగా దేవుడైతే, రెండవదిగా ఆ దంపతుల జీవితం. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఇందాక బేబీ గారు చెప్పినట్లుగా ఈ పాటికి వారిద్దరు కుమారులు, ఒక కుమారుడు కుమార్తెను కలిగి ఉండవలసిన పరిస్థితి. కానీ వారి విశ్వాసంతో వారు బిడ్డ దూరమైనప్పటికి కూడా దేవుని బట్టి నా కుటుంబం మరలా తలెత్తుకునే దినాలు వస్తాయని చెప్పి విశ్వాసముతో ప్రార్థించ వెళ్ళగా ఒక 5-6 నెలల గ్యాప్లోనే చక్కని కుమార్తెను కూడా దేవుడు వారికి అందించారు.
ఆమేన్.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
చూడండి, ఏ కుటుంబం బాగా దీవించబడి చెప్పమంటారా? ఆడవాళ్ళకంటే ఎక్కువగా మగోడు ప్రార్థన చేస్తే బాగుంటుంది కుటుంబంలో.
ఆమేన్.
మీకు అర్థమవుతుంది? చాలా మంది కుటుంబాల్లో లేడీస్ ఎక్కువ ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ ఎవరి కుటుంబంలో పురుషుడు ప్రార్థించేవాడిగా మారుతాడో ఆ ఇల్లు బంగారంగా మారిపోతుంది. నిజమండి ఈ మాట. 100కి 100% దేవుడు నమ్ముకుంటే 99% మంది స్త్రీలే దేవుడి ముందు కన్నీటితో ప్రార్థించేవారు ఉంటారు. కానీ మన ఈ ఇల్లు గమనిస్తూ ఉంటే మరి యజమాని, బేబీ గారు యజమాని కానీ వంశీ కానీ వీళ్ళందరూ కూడా కుటుంబంలో ప్రార్థించే వర్గంలోకి వచ్చారు కనుక రాబోయే దినాల్లో వారి కుటుంబం చాలా దీవించబడి. ఎందుకంటే ఏ కుటుంబంలో మగోడు మోకరించి ప్రార్థించేవాడిగా ఉంటాడో ఆ కుటుంబాలు సిరి సంపదలతో దీవించబడతాయి, వారు గొప్పవారిగా మార్చబడతారు.
ఆమేన్. ఆమేన్.
వారు అనుకున్న కార్యాలన్నీ కూడా దేవుని బట్టి దీవించబడతాయి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో మరి ఇస్సాకు అని ఒక వ్యక్తి జీవితం గమనిస్తూ ఉంటే తన భార్య విషయంలో సంతానం లేనప్పుడు దేవుడు ముందు మోకరించి ప్రార్థించేవాడిగా మారుతూ ఉంటారు. అతను చేసిన ప్రార్థన బట్టి భార్య ఫలించదిగా మారుతుంది. మరికొన్ని సందర్భాల్లో భర్త అనారోగ్యంతో ఉన్నప్పుడు భార్య మోకరించి ప్రార్థించి కనబడుతుంది. ఆమె చేసిన ప్రార్థన బట్టి ఏమవుతుందంటే భర్త ఆరోగ్యంతో మార్చబడతాడు. అంటే ఇరువురు కూడా ప్రార్థించేవారుగా ఉంటే వాళ్ళ మధ్యకి ఎవరు వస్తారండి?
దేవుడు.
ఆది దేవుడు వస్తాడు. తప్పలు కొడతాం ఒక్కసారి.
బైబిల్ అంటుంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థించే వ్యక్తులుగా ఉంటారో వారి మధ్యకి ఒక మూడో వ్యక్తికి ఎవరు వస్తారంట?
దేవుడు.
దేవుడు. ఈరోజు ఈ కుటుంబం ఫ్యామిలీ అంతా మనం సంతోషించే సందర్భం ఏంటంటే, వారి బిడ్డలు కూడా దేవుళ్ళలో ప్రార్థించే వ్యక్తులుగా ఉన్నారు. యజమాని దేవుళ్ళలో ప్రార్థించే వ్యక్తిగా ఉన్నారు. యజమానురాలు ప్రార్థించే వ్యక్తిగా ఉంది. ఈ రకంగా చూసుకుంటే టోటల్ పురుషులు స్త్రీలు ఈ కుటుంబంలో దేవుణ్ణి ఆరాధించే వ్యక్తులుగా ఉన్నారు కనుక వారి కుటుంబంలో వారి మధ్య ఎవరు వచ్చి నిలిచే అవకాశం ఉంటుందంటే సాక్షాత్తు దేవుడే వచ్చి నిలబడతారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఆ కుటుంబాలు ఎప్పుడు కూడా చల్లగా ఉంటాయి, చాలా దీవెనకరంగా వారి కుటుంబాలు కొనసాగుతాయి. ఎందుకంటే ప్రారంభ దినాల్లో ఆదాము హవ్వ కలిసి ప్రార్థన చేసేవారు. ఏమైందమ్మా? కలిసి ప్రార్థన. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
నేను గుంటూరు సైడు ఒక కోరికి ప్రార్థన చేతకి వెళ్ళాను. నరసరావుపేట అని చెప్పి ఇంచుమించు 250 కిలోమీటర్ ప్రయాణం వెళ్ళాను. అక్కడ చూస్తూ ఉంటే దైవజన్మ ఆడవాళ్ళు గొప్పు తవ్వుతూ ఉన్నారు, ఆడవాళ్ళు గేదెలకి పాలు తీస్తూ ఉన్నారు, ఆడవాళ్ళు అక్కడ చాలా గుడ్డలో పనిచేస్తుంటే ఈ మగవాళ్ళు తెల్ల పంచలు కట్టుకొని అరుగుల మీద కూర్చొని పేకాడుతున్నారు. దేవుడి స్తోత్రం. నాకు డౌట్ వచ్చింది, మొత్తం ఇంచుమించు 10 కిలోమీటర్ల ఊరు మొత్తం తిరిగితే మగవాళ్ళందరూ చెట్ల కింద కూర్చొని పేకాట ఆడుకుని కనబడుతున్నారు, తెల్ల పంచి కట్టుకుని ఉన్నారు. ఈ ఆడోళ్ళు పొలం గట్లు గొప్పు తవ్వుతూ ఎన్ని చేస్తున్నారు అడిగే డౌట్ వచ్చాయి. అంటే ఇక్కడ ఎవరు కూడా పని చేయరంటే ఇక్కడ ఆడోళ్ళు పని చేయాలి, మగవాళ్ళు రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. దేవుడి స్తోత్రం. చూసారా, నర్సాపురం ఏరియా, నర్సాపేట, నర్సాపురం, గుంటూరు ఏ నర్సాపురమేనా, నర్సరావుపేట, అదంతా కూడా రాయలసీమ ఏరియా టైపులో ఉంది. అందరూ తెల్ల బట్ట తెల్ల పంచ, ఒక్కడ కూడా చేలుగట్లు కనిపించాల. చూడండి ఆ కుటుంబం ఎలా దీవించబడుతుంది ఒకసారి. ఆడది కష్టపడాలంట, ఆడది ముందుకెళ్ళాలంట, ఆడదే గడ్డు కొయ్యాలంట, అక్కడ ఆ ప్రాంతంలో ఆడదే పాలు పితకాలంట, ఆడదే దుక్కు తినాలంట, ఆడదే మొత్తం చేయాలి. ఇలా మట్టిగా తెల్ల పంచలు కట్టుకుని చెట్ల కింద బాటాకాలు వేసుకునే వారుగా ఉందా. కానీ దేవుడు వాక్యం అంటుంది, ప్రారంభ దినాల్లో ఉన్న ఆదాము హవ్వ కలిసి దేవుడు స్తుతించారు. తప్పులు కొడదాం ఒక్కసారి, హల్లెలూయా.
హల్లెలూయా.
కలిసి దేవుణ్ణి ఆరాధించే కుటుంబం తొలి కుటుంబం ఎవరిదండి?
ఆదాము.
ఆదాము హవ్వ. దేవుడు వల్ల కలిసిన బంధాలు ఎప్పుడు కూడా కలిసి ప్రార్థన చేస్తూ ఉంటారు.
దేవుడి యొక్క బంధాలు ఎప్పుడు కూడా దైవచనమా త్వరపడి తొందరపడి నిర్ణయాలు తీసుకో. అదే లోకంలో ఉన్న వ్యవహారాలు గమనిస్తూ ఉంటే కోపం రాగానే ఒక మా డైలాగ్ కొడతాడు, మిడిపా అంటాడు. దేవుడి స్తోత్రం. అదే దేవుల్లో ఉన్న బంధాలు అయితే ఆలోచిస్తాడు, ఈ మాట అనడం వల్ల బాధపడుతుందేమో, నేను ఈ మాట అనకూడదు కనుక వాక్యం ద్వారా మనం బలపరచాలని చెప్పి భార్యను బలపరచడానికి మారుతాం. అదే లోకంలో ఉన్న వివాహంలో ఉన్న ఆడపిల్ల కోపం రాగానే యా నీ బతకలేనా అంట. దేవుడి స్తోత్రం. కానీ దేవుల్లో ఉన్న ఆడపిల్ల యజమాని గౌరవించాలి, నా తల యజమాని అని చెప్పి దేవుడి వాక్యం అని చెప్పి ఎక్కడో కూడా ఎతిరేకించకుండా దేవుడు వాక్యం ద్వారా నా భర్తకి ఎలా చెప్పితే అనుకుని కూర్చోబెట్టి ఏం చేస్తుందంట, చక్కగా దేవుడు వాక్యం ద్వారా తన బాధని వివరిస్తూ ఉంటారు. అందుకే వారి బంధాలు ఎప్పుడు కూడా చెదిరిపోకుండా ఉంటాయి. నూరేళ్ళ పాటు వీరి జీవితం ప్రజెంట్ వారు యవనస్తులుగా ఉన్నారు. రాబోయే దినాల్లో వారు కుటుంబ బాధ్యత మోసేవారిగా మారాలి. అంతే కదండి? అంతేనా? అంతే చెప్పాలి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఇద్దరు మందికి పిల్లలు పుడతారు, పెద్దవారు చేసుకోవాలి, వాళ్ళు స్కూల్ జాయిన్ చేయాలి, వాళ్ళకి ఫీజులు కట్టాలి, వాళ్ళకి డొనేషన్లు కట్టాలి, వాళ్ళకి ఇల్లు కట్టాలి, వాకలు కట్టాలి. ఇదంతా కూడా దేవుడు ఒక ప్రణాళిక ఏర్పరిచిన ఒక పటిష్టమైన కుటుంబ వ్యవస్థ. ఇది మనం సాధించుకున్న వ్యక్తులుగా మారాలి. దేవుడు వాళ్ళు ఏర్పరిచిన వివాహం అనే బంధాలు మనం ఎప్పుడు కూడా పటిష్టంగా ఉండాలంటే దైవజనమా, వారు ఎప్పుడు కూడా భర్త భార్య కలిసి ఏం చేయాలంట, ప్రార్థన చేసేవారుగా. ఏ కుటుంబంలో అయితే మెయిన్ భర్త మోకరించి ప్రార్థించబడగా ఉంటాడో ఆ కుటుంబాలు చాలా శాంతియుతంగా మార్చబడతాయి. తొందరపడి వారు ఎప్పుడు కూడా దూషించుకునే వారు ఉండరు. మా జీవితాల్లో ఈ చెప్పాలి ఈ మాట బలపరచ చాలా పెళ్ళవలసిన దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
మా జీవితంలో దైవజనమా దేవుడి సేవ చేస్తూ ఉన్నాను. అద్దింట్లో మేము ఉండేవాళ్ళ మాట. ఈ మీ దాదాపు ఆ ఇంట్లో 4 సంవత్సరాలు ఉన్నాం. పక్కన అనుకున్నారంటే ఇప్పుడు కొట్టుకోరా ఏమన్నారంట, కనీసం తిట్టుకోవడం కనబడుతుంది. అసూయ ఏమవుతుందండి, ఏమవుతుందండి, వీళ్ళు ఎప్పుడు కొట్టుకోరా తిట్టుకోరా అని చెప్పి మేము ఎప్పుడు తిట్టుకుంటామని ఎదురు చూసేవాడు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
నేను దేవుడు ఆత్మ కలిగిన మనిషిని, ఆవిడ కూడా దేవుడు వాక్యం ద్వారా బలపడిన మనిషి కనుక మాకు కూడా చాలా సందర్భంలో చిన్న చిన్న దైవత్వంలో ఆలోచన వచ్చినప్పుడు వాక్యం ద్వారా బలపరుచుకొని సమాధాన పడే మనసు వెళ్ళిపోతాం కనుక ఎక్కడ మా జీవితాల్లో దేవుడి మహాకృపను బట్టి ఫైటింగ్ లేవు.
హల్లెలూయా. కానీ పైపు లేక చెప్పుకునేవారంటే వీళ్ళు వచ్చి 4 సంవత్సరాలు ఇంట్లోకి వస్తున్నారు, చాలా మంది కొట్టుకోవడం చూసాం ఇంట్లోనే. అలా ఆయన పగల కొట్టేసేవాడు. మా ఇంటి పక్కన ఇంకో కుటుంబం ఉందిలే, చదకపోలిసేవాడు లాగుంది. ఓ రోజు మంచాన్ని కొట్టేత మా ఇంటికి వస్తే మేము ఆదరించాం. ఆ టైంలో అతనికి వచ్చిన కోపంలో కొట్టిన దెబ్బ చెయ్యి వాసిపోయింది ఆవిడకి. ఈ తలకే తీసుకెళ్ళి మంచాన్ని కొట్టాడు, పొట్ట మీద ఎగిరి తన్నేశాడు. ఆమె నడవలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు పక్కన తీసుకొచ్చి ఆదరించాం. ఆ మధ్యలో మొగలు ఏడుస్తుంది, నాకు ఎలాంటి భర్త చదివాడు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి మన జీవితాల్లో దేవుడి ద్వారా ఏర్పరచబడిన బంధాలు ఎప్పుడు కూడా ఆవేశ నిర్ణయాలు తీసుకున్నట్లుగా ఉండకూడదు. మరి వంశీ కూడా నూరేళ్ళ పాటు వారి జీవితం కొనసాగాల్సిన అవసరం ఉంది. ఈరోజు 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి 3వ సంవత్సరం అడుగుపెట్టి ఉండగా మనందరం కూడా మోకరించి వారి కొరకు చిన్న ప్రార్థనతో ముగించుకుందాం. మీకు అనేకమైన వందనాలు. వివాహ దినం అనేది అన్నిట్లకంటే ఘనమైంది ప్రభా. మరి మీ నామంలో నాగేశ్వర యొక్క పెద్ద కుమారుడైన వంశ మరి మీ నామాన్ని బట్టి ప్రభా వివాహ దినమును జరిగించారు. దాదాపు 2 సంవత్సరాల వారి జీవిత యాత్రలో మీ మహాకృపను బట్టి వారి బంధాన్ని పటిష్టంగా మార్చి వారిని ప్రేమించి ఒక కుమార్తెను అనుగ్రహించి ఎంతగానో ఆశీర్వదించావు తండ్రి. నిజమే ప్రభా, వివాహ బంధం అనేది మనుషుల ఆలోచనలు పుట్టింది కాదు, కానీ నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని, తనకి సాటైన సహాయం ఉండాలని భగవంతుడిగా మీరు కోరుకొని మరి వారి జీవితాలు జతపరిచి ఉన్నాం. ఎక్కడ పుట్టినా బిడ్డ ఝాన్సీని వంశీని ఒక్కటిగా మార్చి మరి వారి కుటుంబంలో చేర్చబడి దాదాపు 2 సంవత్సరాల పాటు ఆయుష్కాలం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి జీవితాన్ని నడిపించిన దేవా నీ కొందన. ఈరోజు ఆ కుటుంబం అనుకుంది, నా బిడ్డ జీవితాన్ని దేవుడు ఆశీర్వదించాడు, నా కోడల జీవితాన్ని దేవుడు దీవించాడు, మా అవమానాన్ని దేవుడు కొట్టివేశాడు, ఈరోజు ఇంటిలోకి వెలుగుగా ఒక బిడ్డను దయచేశారు. నువ్వు సంఘాన్ని పిలుచుకొని మరి దేవుని నామాన ప్రార్థన పెట్టుకొని నా దేవుని కృతజ్ఞభావం తెలియపరచాలి అనే ఆలోచనతో ఈరోజు ప్రార్థన ఏర్పరిచారు తండ్రి. ఎన్నో పాటల ద్వారా మీ నామాన్ని మేము ఘనపరిచి ఉన్నాం. ఇదిగో ఈ ప్రార్థన ద్వారా స్తుతిస్తున్నాం తండ్రి. ఇటువంటి వివాహ దినములు నూరేళ్ళ పాటు వారు సిరినవ్వుల చేత ఆనందం చేత మరి కొనసాగడానికి కృప చూపించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఒక్క పాట ద్వారా ముందుకెళదాం. తర్వాత.